Endoscopic spine surgery, especially monoportal endoscopic discectomy, is becoming a preferred minimal invasive option today. ఈ విధానం యొక్క ప్రధాన అడ్వాంటేజ్ ఏమిటంటే tissue disruption is very minimal. Tissue disruption అంటే ఏంటి? మజిల్ డ్యామేజ్ చాలా తక్కువగా ఉంటుంది, బోన్ డ్యామేజ్ చాలా తక్కువగా ఉంటుంది, స్కిన్ డ్యామేజ్ చాలా తక్కువగా ఉంటుంది, నర్వ్ డ్యామేజ్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకే recovery is very fast compared to open traditional spine surgery. I'm Dr. Kalyan Bommakanti, a neurosurgeon and endoscopic spine surgeon. Slip disc లేదా సయాటికా వల్ల మీ డైలీ యాక్టివిటీస్ ఎఫెక్ట్ అయినప్పుడు, పర్టికులర్గా మీ వర్క్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఎఫెక్ట్ అయినప్పుడు ఈ మినిమల్ ఇన్వేసివ్ అప్రోచ్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. చాలా సందర్భాల్లో many patients walk on the same day. So when compared to traditional open spine surgery, this is a very big benefit. మీ రొటీన్కి అడాప్ట్ కావడం, మీ రొటీన్ యాక్టివిటీస్కి రావడం, మీ ఆఫీస్ వర్క్కి రావడం చాలా తొందరగా సాధ్యమవుతుంది. కానీ ప్రతి వ్యక్తి, ప్రతి పేషెంట్ వేరే. ప్రతి పేషెంట్ని క్లినికల్గా ఎవాల్యుయేట్ చేసి, ఎంఆర్ఐ చేసి తర్వాతే ఈ ప్రొసీజర్ మీకు సూటబులా కాదా డిసైడ్ చేయబడుతుంది.